హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో saggubiyyam payasam చేసి చూపిస్తున్నా. ఈ saggubiyyam payasamలో కొబ్బరి కూర వేసి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఎప్పుడైనా ఇలాంటి ఎండాకాలంలో sweet చేయమని అడిగితే ఎక్కువ ఆలోచించకుండా అప్పటికప్పుడు ఇలా saggubiyyam నానపెట్టి payasam చేశారంటే ఒంటికి చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ saggubiyyam payasam అస్సలు చిక్కబడదండి, ఈవినింగ్ వరకు ఉంచేసినా కూడా అలానే ఉంటుంది. ఇలా బెల్లం వేసి హెల్తీగా చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఈ హెల్దీ saggubiyyam payasam ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు saggubiyyam payasam చేసుకోవడానికి ముందుగా saggubiyyam ఒక రెండు గంటల సేపు నానపెట్టుకోవాలి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు saggubiyyam వేసుకోండి. నేనైతే పెద్ద saggubiyyam వేసుకుంటున్నానండి. మీ దగ్గర పెద్ద saggubiyyam లేకపోతే చిన్న saggubiyyamతో కూడా చేసుకోవచ్చు. ఇలా saggubiyyam వేసుకున్నాక రెండు మూడు సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు saggubiyyam ఈ విధంగా నానపెట్టి పక్కన పెట్టుకుంటే పిల్లలు రాగానే మీరు వేడివేడిగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఇలా వాష్ చేసుకున్న saggubiyyamలో ఒకటి పావు వరకు వాటర్ వేసుకుని రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటలు అయ్యాక ఒకసారి saggubiyyam చెక్ చేసుకోండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా saggubiyyam కూడా కంప్లీట్గా నానిపోయింది. ఇప్పుడు payasam రెడీ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. లేదు నెయ్యి ఇష్టం లేదన్న వాళ్ళు ఆయిల్తో కూడా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెయ్యి ఉంది కాబట్టి ఇంకా వేసుకునే అవసరం లేదండి. అదే నెయ్యిలో పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకోవాలి. ఒక కొబ్బరికాయలో సగం చెక్క తీసుకొని ముక్కల్లా కట్ చేసి మిక్సీ జార్లో వేసి బరుకుగా మిక్సీ చేసుకోండి. లేదంటే చేత్తో అయినా తురుముకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. ఈ పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పచ్చి కొబ్బరి డైరెక్ట్గా వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు. అలా వేసుకునే కన్నా ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు payasam రెడీ చేసుకోవడానికి ఏ కప్తో saggubiyyam వేసుకున్నామో సేమ్ అదే కప్తో నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటూ వేసుకోవడం వల్ల మనకి కన్సిస్టెన్సీ కూడా బాగా వస్తుంది. ఇలా ఫోర్ కప్స్ వరకు వాటర్ వేసుకున్నాక ముందుగా నానపెట్టుకున్న saggubiyyam వేసుకోండి. saggubiyyam వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనకి saggubiyyam వైట్గా ఉంది కదండి, కుక్ చేసుకున్నప్పుడు ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అలాగా ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి.
చూడండి, saggubiyyam అయితే ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఆల్మోస్ట్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ మనకి ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అవుతున్నాయి. ఇలా ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్నప్పుడే బెల్లం వేసుకోండి. ఏ కప్తో saggubiyyam వేసుకున్నామో సేమ్ అదే కప్తో రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. మీకు ఇలా రెండు కప్పులు బెల్లం అయితే sweet కరెక్ట్గా సరిపోద్ది, ఇంకెక్కువ వేసుకున్న అవసరం లేదు. బెల్లం వేసుకున్నాక ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా saggubiyyam ఉడుకుతున్నప్పుడే మూడు వరకు ఇలాచీ వేసుకోండి. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మనకి ఎప్పుడు స్వీట్స్ చేసుకున్న యాలక్కలు వేసుకుంటాం కదండి, ఫ్లేవర్ కోసం వేసుకుంటాం, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, saggubiyyam కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ విధంగా saggubiyyam కుక్ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఏ కప్తో saggubiyyam వేసుకున్నామో సేమ్ అదే కప్తో మూడు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్నప్పుడు కంప్లీట్గా కాచిన పాలు వేసుకోండి. చిక్కటి పాలు వేసుకోవడం వల్ల saggubiyyam payasam taste అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పాలు వేసి కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్ది. చాలామందికి పాలు వేసుకున్నప్పుడు saggubiyyam payasam అనేది ఇరిగిపోతుంది కదండి. పాలు వేసుకొని కలుపుకున్నాక అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్ చేసుకోవచ్చండి, ఏం కాదు. ఇలా ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, saggubiyyam payasam రెడీ అయిపోయింది కదా. శరీరానికి ఎంతో చలువ చేసే కమ్మటి saggubiyyam payasam రెడీ అయిపోయింది. పిల్లలు sweet ఎప్పుడైనా చేయమన్నప్పుడు ఇలాంటి ఎండాకాలంలో saggubiyyam తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా payasam రూపంలో చేసి మీరు పెట్టచ్చు, పిల్లలు కూడా భలే ఇష్టంగా తీసుకుంటారు. చూసారు కదా saggubiyyam payasam. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Bye friends, thanks for watching.